జగ్గయ్యపేట పట్టణ ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంది. ఎందుకు అనంటే ఆరోగ్యకరమైన పరిశుభ్రమైనటువంటి కృష్ణా నది వాటర్ని పట్టణానికి అందించేటటువంటి ప్రారంభం రేపు కాబోతా ఉంది. ఇది తెలుగుదేశం పార్టీకి చాలా చాలా సంతోషం కలిగించేటటువంటి విషయం. ఎందుకు అని అంటే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి పట్టణ ప్రజలు, త్రాగునీటికి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకి గత తెలుగుదేశం ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పట్టణానికి 18-19 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి అది పూర్తి ఈ రోజున అవుతా ఉంది. దాదాపుగా ఎన్నికల ముందుగానే 90% పనులు పూర్తయినాయి. ఈ 10% పనులు పూర్తి కావటానికి దాదాపు 18 నెలల కాలం ఈ వైసీపీ ప్రభుత్వం టైం తీసుకుంది. ఇందులో కూడా ఒక కుతంత్రం ఉంది. ఏమి అనంటే ఎమ్మటే గనక ఆ 10% పూర్తి చేసి నీళ్ళు ఇస్తే ఆ యొక్క క్రెడిట్ ఎవరికి పోద్ది, గత ప్రభుత్వానికి పోద్దేమో అనేటటువంటి ఒక మరి దుగ్ధ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏమి చేశారో అదే జగ్గయ్యపేటలో కూడా అనుసరించారు. ఒకటి ఇప్పటికే మనం చూసాం, ముత్యాల ఎత్తిపోతల పథకం అనేటటువంటి దాన్ని కొద్దిగా ఒక 500 మీటర్లు ప్లేస్ మార్చి వైఎస్ఆర్ వేదాద్రి ఎత్తిపోతల పథకంగా ఇప్పటికే మళ్ళీ ఒక జీవో ఇచ్చారు. అంటే ఆ రోజున శాంక్షన్ చేసి టెండర్ పిలిచి ఏజెన్సీని, కాంట్రాక్టర్ని ఫిక్స్ చేసినటువంటి, అలాగే ఆ రోజున శంకుస్థాపన చేసినటువంటి ఆ కార్యక్రమాన్ని కాదు కాదు ఇది మేము చేస్తున్నాము అనేటటువంటి ధోరణితోటి మళ్ళా దాన్ని ఒక స్పెషల్ జీవో ఇచ్చి పేరు మార్చి చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి ప్రాజెక్టులనే మరి వాటిని ఆపు చేసి టైం తీసుకొని ఉన్న వాటిని శంకుస్థాపన చేసినటువంటి వాటిని మళ్ళీ తిరిగి వాళ్ళు శంకుస్థాపన చేస్తూ ప్రారంభోత్సవం చేయాల్సినటువంటి వాటినేమో ఆలస్యం చేసి టైం తీసుకొని వాళ్ళ స్కీమ్గా ప్రజల ముందుకు తీసుకొని రావటం జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈ పట్టణ త్రాగునీటి ప్రాజెక్టును కూడా అలాగే చేశారు. సరే, ఏది ఏమైనా క్రొత్త దేవుడిలాగా ఏమంటే మహాభారతంలో మనం చూసాం, పౌండ్రక వాసుదేవుడు అని ఉంటాడు.
అంటే తాను వచ్చాను కాబట్టి తన నుంచే అన్నీ జరుగుతూ ఉన్నాయి, గతం ఏమీ లేదు, గతం అంతా కూడా మరి ఊరక వట్టిదే, ఉత్తుత్తి వ్యవహారమే, ఇప్పుడే మేము చేస్తున్నాము అనేటటువంటి ఒక పౌండ్రక వాసుదేవుడు కొత్త దేవుడి తరహాలో ఈ ముఖ్యమంత్రి ప్రభుత్వము వ్యవహారం నడుస్తూ ఉంది. ఇది మరి అందరూ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, తెలుస్తానే ఉంది. తెలుగుదేశం పార్టీయే మొత్తం ఆనాటి ప్రభుత్వమే ఈ రాష్ట్రంలోని 13 జిల్లాలకి ఏమి కావాలనో అన్నిటినీ కూడా మరి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయటం, ప్రాజెక్టులను టేకప్ చేయటం, కొన్ని పూర్తి చేయటం, కొన్నిటినేమో శంకుస్థాపనలు చేయటం, మరి డబ్బులు కేటాయించటం, ఇలాంటివన్నీ కూడా జరిగిపోయినాయి. ఇతనికి ఏమీ చేయటానికి ఏమీ లేదు కాబట్టి ఉన్న వాటినే తమవిగా ఎలా చెప్పుకోవాలా అనేటటువంటి మరి ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఏది ఏమైనా జగ్గయ్యపేట పట్టణానికి రేపటి రోజు నుంచి మంచి త్రాగునీటి సౌకర్యం లభించబోతా ఉంది. అందుకు పట్టణ ప్రజలందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ రాబోయే భవిష్యత్తు ఆరోగ్యకరంగా మరి అందరూ ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు.